మనకి వచ్చిన ఇబ్బంది ఏంటి అంటే, ఇవన్నీ పాస్ టైంలో చేసే పనులు. మనం ఫ్రీ టైం, ఇప్పుడు ఫ్రీ టైం లేదు చాలా వరకు పిల్లలకి.
అవును.
ఈ రోజు మొత్తం బిజీ టైమే.
అవును.
ఫ్రీ టైం దొరికితే ఏం చేస్తారు?
Cell phone.
నాకు 10 మినిట్స్ దొరికింది, నువ్వు నాతో గంట చదివించావు కాబట్టి నాకు ఫోన్ ఇవ్వాలంటారు.
అవును.
ఫోన్ అడగటానికి one of the main reason ఇంట్లో వాళ్ళు కూడా ఫోన్ వాడుతూ ఉంటారు, నువ్వు వాడుతున్నావుగా నాకు ఇవ్వచ్చు కదా అని.
అవును. అవును.
సో ఫోన్ వాడడం అనేది బ్రెయిన్కి రిలాక్సేషన్ కాదు.
అవును.
ఆ ఫోన్ మనం వీడియోస్ మారుస్తూ ఉంటాం, ఇది వచ్చింది ఇది వచ్చింది చేంజ్ చేస్తుంటాం.
కానీ అందులో కూడా కొంచెం డోపమైన్ ఉందేమో.
సో బ్రెయిన్ ఆ టైంలో కూడా యాక్టివ్గానే ఏదో చేస్తూ ఉంది, ఎమోషన్స్, ఆ ఎమోషన్ ఈ ఎమోషన్ అని చెప్పేసి. సో ఇట్లా ఒక 10 వీడియోలు చూసేటప్పటికి బ్రెయిన్ అలసిపోయింది కానీ యాక్టివ్ అవ్వదు.
హ్మ్.
సో కాబట్టి అది యూజ్ లేదు. సో మనం చదువుకుంటున్నాము అంటే బ్రేక్స్ ఇవ్వాలి మధ్యలో. ఇప్పుడు నేను చదివేటప్పుడు నాకు తెలుసు గంటకి నేను 20 పేజీలు చదవగలను, నా స్పీడ్ అది, అందరి స్పీడ్ అది కాదు.
హ్మ్. హ్మ్.
సో నేను 20 మినిట్స్ 20 మినిట్స్ అని పెట్టుకుంటా, గంటలో 20 మినిట్స్ 10 పేజెస్, 20 మినిట్స్ 10 పేజెస్ అని.
హ్మ్.
మధ్యలో ఏం చేస్తాను, మిగతా టైం ఉందిగా ఆ టైం నేను బయటికి వెళ్ళి అటు ఇటు తిరిగేసి, కావాలంటే కాఫీ షాప్కి వెళ్ళేసి నలుగురు బయట ఖాళీగా మళ్ళీ తిరుగుతున్న వాళ్ళతో మాట్లాడేసి మళ్ళీ వచ్చి కూర్చుంటాం.
అవును.
సో అట్లా కాకుండా 20 మినిట్స్ చదివి 10 మినిట్స్ ఫోన్ చూసి మళ్ళీ 20 మినిట్స్ 10 మినిట్స్, అది రిలాక్సేషన్.